start my recipe కి స్వాగతం అండి. ఈరోజు మనం మంచి సాంబార్ చేసుకుందాము. సొరకాయ, మునక్కాయ, అలాగే క్యారెట్ వేసేసి చూడండి. ఫస్ట్ మనము ఇలా కందిపప్పు బాగా కడుక్కున్నాము. మనకు కందిపప్పు కాస్త వేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఇలా బాగా కడుక్కున్నాము. చూడండి, నీళ్ళు పోసేసుకొని పొయ్యి మీద పెట్టేసుకుందాము. లేత సొరకాయ అండి ఇది. లేత సొరకాయని ఇలా మనం పైన చెక్కు తీసి పెట్టుకున్నాము. ముక్కలుగా కట్ చేసేసుకుందాము. అలాగే ములక్కాడ కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. పైన ఉన్న చెక్కు తీసి చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకుందాము. అలాగే మనం క్యారెట్ కూడా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకున్నాము. సాంబార్కు ఇలా చేస్తేనే చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, ఇలా ముక్కలుగా కట్ చేసేసుకుందాము. ఇప్పుడు సొరకాయని కట్ చేసేసుకుందాము. కట్ చేసుకొని ఇది కూడా చూడండి ఎంత లేతదో, విత్తనాలు కూడా లేవు. ఇలా ఉండాలి మనకు సాంబారు కంటే. చూడండి, మా ఆవిడ చేస్తూ ఉంది కర్రీ, అదేనండి సాంబారు. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చూడండి, కట్ చేసింది. ఇలా ఫస్ట్ నిలువుగా కట్ చేసుకుని తర్వాత ఇలా అడ్డంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటే చాలా బాగా ఉంటుంది మనకు సాంబార్ అయితే. అన్ని వెజిటబుల్స్ కలిపి చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఒక ప్లేట్లో అన్నీ కలిపి పెడితే ఇలా ఉంటాయండి. వావ్, చూడంగానే ఇంత అందంగా ఉన్నాయి. ఒక స్టవ్ వెలిగించుకొని బండ్లి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ హీట్ ఎక్కింది. పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఈ పోపు దినుసులు వేసేసుకున్నాయి. చిటచిటలాడుతున్నాయి. అలాగే ఎండుమిర్చి ఎండుమిర్చి వేసుకుంటే మనకు చాలా బాగుంటుంది. అలాగే వెల్లుల్లి అలాగే వేసేసాము, మనం ఎక్కడా దంచలేదు. చిటపటలాడుతున్నాయి కదా. ఇప్పుడు పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని ఉల్లిపాయలు వేసేసుకుందాము. ఆయిల్లో ఫ్రై కావాలి. అలాగే పచ్చి కరివేపాకు వేసేసుకుందాము. బాగా ఫ్రై కానిద్దాము.
చూడండి, ఇలా ఫ్రై అవుతుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా start my recipe చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసేసుకోండి. అలాగే ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా ములక్కాడలు, క్యారెట్ వేసేసుకున్నాము. వీటిని కూడా బాగా ఫ్రై కానిద్దాము వాటితో పాటు. అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి టమోటా ముక్కలు కూడా వేసేసుకుందాం ఇందులోనే. చూడండి, మంచి వెజిటబుల్స్తో సాంబార్ చేస్తే ఆ టేస్టే వేరు, మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే సొరకాయ ముక్కలు సొరకాయ ముక్కలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకుందాము. ఆయిల్లో ఫ్రై అయితేనే మనకు మంచి టేస్ట్ అనేది వస్తుంది. చూడండి, బాగా ఫ్రై చేసుకుందాము. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుందాము, కలుపుకుందాము ఒకసారి. చూడండి, మగ్గిపోయినాయి మనకు బాగా, ఆయిల్లో ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు కాస్త చింతపండు రసం వేసేసుకుందాము. చూడండి, కందిపప్పు అయితే ఉడకబెట్టుకున్నాం కదా కుక్కర్లో, బాగా మనకు ఉడికిపోయింది. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకు పలుకుగా ఉండే విధంగా మనము ఉడకబెట్టుకుంటే బాగుంటుంది. చూడండి, వేసేసుకుందాము. చూడండి, కందిపప్పు వేసుకున్నాం కదా, ఒకసారి నీళ్ళు ఒక గ్లాసుడు, పెద్ద గ్లాసుడు నీళ్లు పోసుకుంటే సరిపోతుంది మనకు. సాంబారు అన్ని ముక్కలు ఉడకాలి కదా. చూడండి, అలాగే సాంబార్ పౌడర్ వేసేసుకుందాం. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్లు సాంబార్ పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, సాంబార్ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో మనము కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే. చూడండి, చాలా బాగా వచ్చింది.